నేను జనరల్గా ఏమనుకుంటానంటే గోస్ట్ అనేది ఒక నెగటివ్ సైడ్ ఆఫ్ క్యారెక్టరైజేషన్ అనుకుంటే మనుషుల్లోకి కన్వర్ట్ చేసుకుంటే ఒక supernatural E T kind of materialize కాకుండా మనుషుల్లోకి కన్వర్ట్ చేసుకున్నా కూడా మనలో ఉన్న నెగిటివ్ ఎక్స్పీరియన్సెస్సే ఒక గోస్ట్ అనే పాయింట్లోకి మనం ఒక మారిపోయే సినారియో క్రియేట్ అవుతుంది. అంటే ఒక ఈవిలిక్ కైండ్ ఆఫ్ అప్రోచ్లోకి వీక్గా ఉంటే వాళ్ళు కన్వర్ట్ అయిపోతారు.
రైట్.
సో ఈ అప్రోచ్ని ఒక మనిషి రూపంలో ఆల్రెడీ అక్కడ పోర్ట్రే చేస్తుంది, మనిషి రూపంలోనే ఫస్ట్ ఫ్లాష్ బ్యాక్ థింగ్స్ కానీ అవన్నీ
అవునవును, before he he became the bad guy,
so అదేమవుతుంది, ఒక మనిషి అనే వ్యక్తి ఎంత అమాయకంగా ఉంటే he is vulnerable to exposing towards the ఇటువైపు Dimension అయినా ఆ డైమెన్షన్ అయినా.
devil. Yeah.
So ఆ వల్నరబుల్ స్టేట్లో ఉన్న క్యారెక్టరైజేషన్ ఒక అమాయకత్వంతోనే ట్రిగ్గర్ అవుతుంది. He is weak because he believes in his own vibe. అంటే అతను ఓన్గా ఒక డిఫైన్డ్గా ఒక మనుషుల సొసైటీతో బతకకుండా ఒక సెపరేట్ ఎంటిటీలా బతకాలి అని కోరుకుంటూ పుట్టిన వాళ్ళు ఎలా అయితే ఒక ఇన్నోసెంట్గా ఉంటారో ఆ ఇన్నోసెంట్ ఆరానే ఒక ట్రిగ్గర్ చేస్తున్నారు విజువల్గా. సో అప్పుడు ఎవరికైనా మదర్ సేమే. సో సింబాలిక్గా when we're trying to portray the same thing to the public, ఆ ఆరాని మనం క్రియేట్ చేస్తే, ముందు ఎంత ఇన్నోసెన్స్ క్రియేట్ చేస్తే అతను ట్రిగ్గర్ అవ్వడానికి గల ఒక బలమైన రీజన్ తర్వాత కిక్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంత సెక్షన్ వరకు దానికి ఇది లీడ్ రిజంబ్లింగ్ పాయింట్ అవుతుంది. సో అలా ట్రై చేసిన అటెంప్ట్ లాగా చేశాను.